వంద శా వందకు వంద శాతం నిరుద్యోగులు వంచనకు గురైనరు. వంచించి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల వాళ్ళను ఒక పావుల్లాగా వాడుకొని ఇలా గడ్డిపోసల్లాగా తీసేస్తున్నారు.
ఓకే.
ఎందుకని ఈ మాట మాట్లాడుతున్నంటే, ఎన్నికలకు ముందు అనేక భ్రమలు కలిగించింది కాంగ్రెస్ పార్టీ. అసలు ఇక ఒక్కటేని కాదు, వాళ్ళకి నోటికి వచ్చినవి అన్ని అబద్ధాలు చెప్పిండ్రు. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేస్తామని చెప్పిండ్రు.
ఓకే.
అధికారంలోకి వస్తే వన్ is to prelims qualify క్వాలిఫైడ్ని one is to fifty నుంచి హండ్రెడ్కి పెంచుతామని చెప్పిండ్రు. ఇవన్నీ చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత ఒక్కరు ఒక్కరోజు కూడా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యల గురించి మాట్లాడేటోళ్ళు లేరు.
Okay.
మాట్లాడని పక్కన పెడితే కనీసం వాళ్ళ మాట వినేవాళ్ళు లేరు, వాళ్ళ మాట వినేవాళ్ళు లేరు, అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరు, వాళ్ళతో డిస్కస్ చేసేటోళ్ళు లేరు, వాళ్ళను చర్చలు పిలిచేటోళ్ళు లేరు, చర్చ పెట్టేటోళ్ళు లేరు.
ఓకే.
అసలు వా వాళ్ళే ఈరోజు ఏమంటుండంటే ప్రతి గడప తిరుగుతున్నారు. మళ్ళీ
ఓకే.
కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది, మమ్మల్ని ఇలా కరవేపులాగా కరవేపాకులాగా వాడుకొని వదిలేసింది, మాకు మీరు న్యాయం చేయండి.
లాగా తీసేసారు. ఓకే.
ఇలా మా టీఆర్ఎస్ భవన్కి వచ్చి హరీష్ రావు గారిని కలిసి మెమరండం మెమరండం ఇచ్చిండ్రు, కేటీఆర్ గారు కలిసిండ్రు, మమ్మల్ని కలిసిండ్రు.
Unemployed students.
Unemployees ఎంప్లాయ్ అన్ఎంప్లాయిడ్స్ అంతా కూడా మళ్ళీ వాళ్ళు మెమరాండం పట్టుకొని మాకు న్యాయం చేయండి, మీరు అనవసరంగా మేము మీలాంటి వాళ్ళని పోగొట్టుకున్నాం అనేటువంటి భావనకు వాళ్ళు వచ్చిండ్రు.
Okay. ఓకే.
ఎంత దుర్మార్గం అంటే, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి అశోక్ నగర్లో మనకు కోచింగ్ సెంటర్లు ఉంటాయి.
అవును, ఎక్కువ.
కోచింగ్ సెంటర్ల దగ్గరికి వెళ్ళి లైబ్రరీలోకి వెళ్ళి ధర్నా పెట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళు విద్యార్థులను రెచ్చగొట్టి మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ చేస్తామని చెప్పిండ్రు. వాళ్ళతో పాటు ఏం చేసిందంటే రెచ్చగొట్టి వా ఆ విద్యార్థులతోని బస్సులు అరేంజ్ చేసి ఒక్కొక్కలకు ఇది రెండు రెండు బస్సులు ఇట్లా ఒక టీం అరేంజ్ చేసి అంత తెలంగాణ అంతా తింపిండ్రు.
ఓకే. ఓకే.
వాళ్ళు చెప్తారు ఇలా, అన్న మేము మిమ్మల్ని మోసం చేసినాం, ఇవన్నీ మేమే చేసినాం, మేము మేము బస్సు యాత్రలు చేసినాం, ఇల్లు ఇల్లు తిరిగి మేము విలేజ్లలో పోయి మేము ఓటర్ల కాళ్ళు మొక్కినాం, మాకు ఉద్యోగం రావాలంటే టీఆర్ఎస్ పార్టీకి ఓటేయద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని మేము కాళ్ళు అయ్యేళ్ళబడ్డామన్న.
ఓకే.
ఇలా మేము చేసిన దానికి అంతకంటే ఎక్కువ మేము ఇలా అనుభవిస్తున్నాం, మమ్మల్ని ఇలా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక ఈ రోజు వరకు మాకు కలిసే పరిస్థితి లేదు.
ఓకే.
మమ్మల్ని ఎవరైతే రెచ్చగొట్టిండ్రో రెచ్చగొట్టిన దాంట్లో Kodandaram, professor Kodandaram, Akunuri Murali, Balmoori Venkat, Riyaz,
Okay. Okay.
ఎవరు తీన్మారు మల్లన్న.
ఓకే.
ఈ ఎవరెవరైతే ఉద్యోగాల కోసము కావాలని అనుకున్నారో వీళ్ళందరినీ రెచ్చగొట్టింది ఎవరంటే నేను చెప్పినటువంటి పేర్లు.
ఓకే.
ఈ రెచ్చగొట్టి నిరుద్యోగుల కోసం కొట్లాడినటువంటి రాజకీయ నిరుద్యోగులకేమో ఉద్యోగాలు వచ్చినాయి, అసలు నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి పచ్చి అబద్ధాలు మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు చాలా చూసి మాట్లాడాలి, అంటే విత్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్తో మాట్లాడాలి.
ఓకే. ఓకే.
ముప్పై వేల ఉద్యోగాలు అసలు ఎక్కడిచ్చిండో నాకు అర్థం కాలేదు. నేను కూడా ఒక ఇంటర్వ్యూలో చూసిన, ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చేసినాం, జాబ్ క్యాలెండర్ ఇచ్చేసినాం, ఉద్యోగాలు కూడా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసినాం అని చెప్పిండు. అంటే నేను ఈ మీ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన మేమే, నోటిఫికేషన్ మేమే ఇచ్చినాం, ఎగ్జామ్స్ మేమే కండక్ట్ చేసినాం, ఉద్యోగాల భర్తీ మేమే చేసినటువంటి మాట నిజంగా ఒక దగ్గర చర్చకు వస్తే మేము చర్చకు వెళ్ళడానికి సిద్ధం.
ఓకే.
అసలు ఎక్కడ వెళ్ళి ఎక్కడిచ్చిండ్రు ముప్పై వేలు ఉద్యోగాలు? నేను దాని గురించి చెప్పమంటే చెప్తా. ముప్పై వేల ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చిండ్రు, ఎప్పుడు ఇవ్వలేదు, ఎన్ని అంటే పచ్చి అబద్ధం మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. అంటే మేనిఫెస్టో ఒక మోసం, విద్యార్థులకు ఒక దగ, నిరుద్యోగుల పక్షాన అసలు ఒక పెద్ద దగ జరిగింది ఇక్కడ.
ఓకే.
నిరుద్యోగులు లేకపోతే,
ఓకే.
నిరుద్యోగ యువకులు లేకపోతే వీళ్ళు అధికారంలోకి రారు.
అవును.
నిరుద్యోగులే వీళ్ళని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి చరిత్ర నిరుద్యోగులకే ఉంది.
ఓకే.
మేమేమంటున్నా, నిరుద్యోగుల వల్లనే మేము అధికారం నుంచి దూరమైనాం, వేరే మాట లేదు.
అవును.
నిరుద్యోగులు నిరుద్యోగుల వల్ల వీళ్ళు ఇల్లు ఇల్లు తిరగడం వల్ల, ప్రచారం చేయడం వల్ల ప్రజలు నమ్మి వీళ్ళు విద్యార్థులను రెచ్చగొట్టి గ్రామాలలో వదిలితే, ఇలా కాంగ్రెస్ బలం వల్ల, కాంగ్రెస్ క్యాడర్ బలం వల్ల అధికారంలోకి రాలే.
అవును. ఓకే.
కేవలం నిరుద్యోగుల ప్రచారం వల్ల మాత్రమే వాళ్ళు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేసిన అబద్ధాలు, నిరుద్యోగులు ప్రచారం చేయడం వల్ల మాత్రమే మేము అధికారంలోకి రాలేదు.
ఓకే. కోల్పో కోల్పోయారు.
అసలు మేము ఏం నడుస్తుందో చూద్దామన్న దాంట్లో ఉన్నాం.
ఓకే.
నిరుద్యోగులే వాళ్ళంతల వాళ్ళు అన్ని పార్టీల తిరిగి మా పార్టీ దగ్గరికి వచ్చిండ్రు.
Okay.
డెఫినెట్గా మేము మద్దతు ఉంటామని చెప్పినాం. మన మన గడప దొక్కు వచ్చినప్పుడు డెఫినెట్గా మనం ఆహ్వానించాలి కదా.
Okay. As a opposition party.
మ hundred percent major opposition పార్టీగా మేము డెఫినెట్గా మద్దతు ఇస్తామని చెప్పినాం. ఆ మాటకి ఈ నిమిషానికి ఈ వేదిక నుంచి చెప్తున్నాం, వాళ్ళకు మాట ఇస్తున్నాం, వాళ్ళ తరపున మేము ఫైట్ చేస్తాం, వాళ్ళకు మా సంపూర్ణ మద్దతు ఉంటుంది.
ఓకే.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఆడలేక మద్దడ ఓడినట్టుగా మీకు చేతగాక, మీకు చేయి చేతగాక, మీకు దింపరాక, మీకు ఎట్లా చేయాలనో అర్థం కాక, మీకు ఒక ప్రణాళిక లేక, మీకు ఒక చెప్పేవాడు లేక, మీ ఆలోచన సరిగా లేక మా మీద ఎందుకు నెట్టేస్తారు?
Okay.
మీరే చెప్పిండు కదా భట్టి విక్రమార్క ఏం చెప్పిండు ఆ రోజు? ఇలా భట్టి విక్రమార్క ఏం చెప్పిండంటే, మేము అధికారంలోకి వస్తే డెఫినెట్గా మేము జియో నంబర్ ఫార్టీ సిక్స్ని ఎత్తేస్తాం, ఎత్తేసిన తర్వాత మేము వన్ ఇస్ట్ హండ్రెడ్ చేస్తామని చెప్పిండు కదా భట్టి విక్రమార్క. ఆ మాట కట్టుబడి ఉండుండ్రి మీరు.
వన్ సంబంధించి అది హోమ్ గ్రూప్ వన్ సంబంధించి చాలా చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే.
Congress party Congress L P leader అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి మాట మీరు డెఫినెట్గా అది Release చేయాలి.
Yes yes.
అయితే ఫార్టీ సిక్స్ జీవోను రద్దు చేస్తామని చెప్పిండ్రు, వన్ is to ఫిఫ్టీని హండ్రెడ్ చేస్తామని చెప్పిండ్రు.
Okay.
ఎంత దుర్మార్గం, కాంగ్రెస్ పార్టీ సిగ్గుచేటు. వన్ is to ఫిఫ్టీని మేము హండ్రెడ్ చేయొచ్చు, మేము అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పి మీరు మేనిఫెస్టోలో పెడతారు, అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడతారు.
ఓకే.
ఇలా ఈ నిరుద్యోగులు గత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి విద్యార్థులు పాప నిరుద్యోగుల ఓపిక బట్టి, పార్లమెంట్ ఎన్నికల అయ్యేదాకా ఓపిక బట్టి ఇలా వాటిని వన్ is to hundred పెంచే వరకు రిజల్ట్ ఇవ్వద్దు, వాటిని మీరు క్యాన్సిల్ చేసి మాకు వన్ is to hundred ఇవ్వాలని చెప్తే ఓ పక్క నిరుద్యోగులు పోరాటం చేస్తుంటే చెప్పపెట్టకుండా రెండు రోజుల కింద నిరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ది రిజల్ట్ ఇచ్చేసారు, ఫైనల్ రిజల్ట్ ఇచ్చేసారు.
అవును. అవును.
ఎంత దుర్మార్గం అండి ఇది.
Yes yes.
ఎవడు మోసం చేస్తుండు? మీరు కదా, కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది కదా.
యా.
ఒక పక్క నిరుద్యోగులు నిరంతర నిరసన కార్యక్రమాలు, వాళ్ళ డిమాండ్లు నెరవేర్చాలని పోరాటం చేస్తుండ్రు.
నడు నడు నడుస్తున్నాయి.
ఇలా మీరు గ్రూప్ వన్ రిజల్ట్ ఇచ్చిందంటే ఎవడు మోసం చేసిండు, ఎవడు రెచ్చగొడుతుండు? నిరుద్యోగులే. ఎవరు లేరు వాళ్ళ వాళ్ళ వెనుక ఎవరు లేరు. ఒక రాజకీయ పార్టీగా మద్దతు తెలిపినాం, వాళ్ళ వెనుక ఎవరు లేరు. ఇలా ఈ మా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలి, అమలుపరచాలనేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడిస్తే శాంతియుతమైన కార్యక్రమం ఎవరు స్పందిస్తలేరు. మరి
ఓకే.
వాళ్ళు ధర్నాలు చేసిండ్రు, దీక్షలు చేసిండ్రు, వాళ్ళు అపాయింట్మెంట్ అడిగిండ్రు, కాళ్ళ వేళ్ళ పడ్డారు, ఎవరు స్పందిస్తలేరు అని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ మేము అడిగి పోతానన్న సమస్య పరిష్కారం అవుతుందని వాళ్ళు ఒక పిలుపు ఇచ్చిండ్రు.
ఓకే.
ఈ ఈ రాష్ట్రంలో వేలాది మంది స్టూడెంట్ని అరెస్ట్ చేసిండ్రు, నిరుద్యోగులను వేలాది మంది నిరుద్యోగులను అరెస్ట్ చేసిండ్రు. మన ఏంది గోషామహల్ స్టేడియంకు నేను పోయినా అక్కడ వెయ్యి మంది ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు అందరు కలిసి వెయ్యి మంది. మీరు మీరు ఒక పక్కనేమో మీరు గ్రూప్ వన్ రిజల్ట్ ఇస్తారు, ఇంకో పక్క రాజకీయ పార్టీలు వాళ్ళను రెచ్చగొడుతున్నట్టు ఎట్లా మాట?
Okay.
రెచ్చగొడుతుంది మీరా మేమా? సమస్య పరిష్కరించాలి కదా.
Yes yes.
ఇంకోటి, డిఎస్సి మేము అధికారంలోకి వస్తే ఈ మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు వేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే అన్న.
అది మెగా కాదు, మోసం డిఎస్పి, దగా డిఎస్సి. ఇరవై ఐదు వేల డిఎస్సి ఉద్యోగాలు వేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ పదకొండు వేల, మేము ఏడు వేలు ఇస్తే దానికి నాలుగు వేలు కలిపి పదకొండు వేలు ఇచ్చిండ్రు.
ఓకే.
పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చి వాళ్లకు ఒకటే నెలల కంటిన్యూగా ఎగ్జామ్స్ పెట్టిండ్రు.
ఓకే.
ఎంబడే మళ్ళీ నాలుగైదేళ్ల తేదీల కాల వ్యవధులనే మళ్ళీ group one, group two, group three మళ్ళీ ఉద్యోగాలకు ఛాన్స్ లేకుండా, చదువుకోవడానికి ఛాన్స్ లేకుండా, ప్రిపరేషన్ టైం లేకుండా ఒకటే నెలలో అన్నీ పెట్టేసిండ్రు.
ప్రిపరేషన్ టైం కూడా లేదు.
ఐదారు రోజుల తేడానే. వాళ్ళు ఏమడుగుతుండ్రు, ఈ పరీక్షకు పరీక్షకు మధ్యలో ఉన్నటువంటి గ్యాపు మీరు కొంచెం మాకు వెసులుబాటు ఇవ్వండి, సమయం ఇవ్వండి.
గ్యాప్.
మీరు ఇరవై ఐదు వేల మెగా డిఎస్ ఇస్తా అని చెప్పిండ్రు కదా, పదకొండు వేల ఉద్యోగ పదకొండు వేల ఉద్యోగాలు వేసిండ్రు, దీన్ని పోస్ట్ పోన్ చేసి ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి మాకు కొంచెం వేయండి, దీన్ని పోస్ట్ పోన్ చేయమనేసి డిఎస్సి అభ్యర్థులు అడుగుతుండ్రు.
ఓకే.
ఈ మాట పెడచెవిన పెట్టి ఎంత ద్వంద్వ వైఖరి, ఎంత నిర్లక్ష్యంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే, ఇది పక్కన పెట్టి నిన్న సాయంత్రం ఏం చేసింది తెలుసా, వెబ్సైట్ ఆల్ టికెట్లు తీసుకోవాలనేసి వెబ్సైట్ ఆన్లైన్లో ఆల్ టికెట్ తీసుకోవాలని సైట్ ఓపెన్ చేసిండ్రు.
ఓకే.
నిన్ననేమో మాకు న్యాయం చేయాలి, దీన్ని పోస్ట్ పోన్ చేయాలనేసి నిరు నిరుద్యోగుల పక్కన ధర్నాలు చేస్తే ది వీళ్ళని అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేసి రాత్రి పది గంటల వరకు సిటీ కాలేజ్ గ్రౌండ్లో పెట్టిండ్రు.
హాల్ టికెట్ తీసుకో.
మళ్ళీ నేను మేము మళ్ళీ పోలీసులకు మాట్లాడి మీరు చేస్తుంది అన్యాయం, అక్కడ అమ్మాయిలు ఉన్నారు, దూర ప్రాంతాల్లో వచ్చిండ్రు, నిరుద్యోగులు ఉన్నారు, రాత్రి పది అవుతుంది, వాళ్ళకి తిండి లేదు, మధ్యాహ్నం అరెస్ట్ చేసిండ్రు, ఇదేం పద్ధతి అనేసి మేము మాట్లాడిన తర్వాత మళ్ళీ వాళ్ళ పది గంటలకు వదిలేసిండ్రు.
ఓకే. ఓకే.
ఎవడు మోసం చేస్తుండే ఇంట్లో? జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేస్తామని చెప్పింది మీరు, వన్ is to fifty కాదు వన్ is to hundred ఇస్తామని చెప్పింది మీరు, మెగా డిఎస్సి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పింది మీరు, గ్రూప్ టూ ఉద్యోగ గ్రూప్ వన్ ఉద్యోగాలల్లో మేము ఎక్కువ ఇస్తామని చెప్పింది మీరు, గ్రూప్ టూ ఉద్యోగాలల్లో రెండు వేలు ఉద్యోగాలు పెంచుతామని చెప్పింది మీరు, గ్రూప్ త్రీ ఉద్యోగాలలో మూడు వేలు పెంచుతామని చెప్పింది మీరు.
ఓకే.
గిన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇలా మేము కాంగ్రెస్ పార్టీ గ్రూప్స్ నిరుద్యోగుల వెనుక, BRS పార్టీ రాజకీయం, మేము రాజకీయం చేయాల్సినటువంటి కర్మ లేదు మాకు. మీరు రాజకీయం చేసి గత్యంతరం లేక నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని వాళ్ళని రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిండ్రు.
ఓకే.
వచ్చినప్పుడు నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలంటే సమస్యలు పరిష్కరించాలి.
యా.
పరిష్కారం కాకపోతే దానికి ఒక కమిటీ వేయాలి, వాళ్ళని చల్లబరచాలి, ఇక గిట్ల కాదు గిట్ల చేసుకుంటామని చెప్పాలి. ఇలా మీరేం చెప్పిండ్రు? మోసం చేసిండ్రు వాళ్ళని.
యా.
మేము ఎవరిని రెచ్చగొట్టలేదు, రెచ్చగొడుతుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ నిర్లక్ష్య వైఖరి ధోరణికే ఇలా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిండ్రు, వాళ్ళ జీవితాలు బొగ్గిపాలని.
ఓకే.
ఇంకేం చెప్పిండ్రు? మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ అని చెప్పిండ్రు. మీకు జాబ్ క్యాలెండర్ కూడా చూపిస్తా. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బుక్. ఇందులో ఏం రాసిందంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు public service commission ద్వారా, స్పెషల్ డిపార్ట్మెంట్ నియామకాల మిషన్ ద్వారా చేపట్టబడతాయి.
Fill up ఓకే.
దరఖాస్తులు ఎవరు ఒక్క రూపాయి ఫీజు కట్టవలసిన అవసరం లేదు అని చెప్పిండ్రు. ఒక్కరు కూడా ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పిండ్రు.
Okay.
Okay, ఈ ఈ ఫీజుల వివరాలు తర్వాత చెప్తాం. ఈ జాబ్ క్యాలెండర్ ఏంటంటే గ్రూప్ వన్ నియామకాలు. గ్రూప్ వన్ నియామకాలు ఎప్పుడు ఫిలప్ చేస్తామని చెప్పిండ్రు? ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు.
Okay.
ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు.
February twenty four. Yeah yeah
ఇప్పటి వరకు అసలు నోటిఫికేషన్ ఇచ్చిండ్రా? రెండు. గ్రూప్ టూ నియామకాలు ఫేజ్ వన్ ఒకటో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వచ్చిందా నోటిఫికేషన్? ఇప్పటి వరకు నోటిఫికేషన్ వచ్చిందా? మూడు. గ్రూప్ త్రీ నియామకాలు ఫేజ్ వన్ ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు.
June June
గ్రూప్ ఫోర్ నియామకాలు ఫేజ్ వన్ ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పటి వరకు వీటి నోటిఫికేషన్ లేదు. మీకు జాబ్ క్యాలెండర్ అంటుండు కదా, ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇయ్యలే. నోటిఫికేషన్ ఎక్కడన్నా ఇచ్చిందని రుజువు చేస్తే నేను ముక్కు నాలుగు రాస్తా. మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వము అందరు రాస్తారా? మంత్రులు ముఖ్యమంత్రులు రాస్తారా? మీరు జాబ్ క్యాలెండర్ మీరు ఒక్క జాబ్ క్యాలెండరు ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు మీరు చేస్తే, మీరు ఇంట్లో చెప్పింది ఒక్క నోటిఫికేషన్ రాలే.
Yes yes
group వన్లో మేము ఐదు వందల మూడు ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తే అరవై ఉద్యోగాలు కలిపి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చింది, యాడ్ చేసిండ్రు.
యాడ్ చేశారు.
ఇప్పటి వరకు వీళ్ళు చెప్పినవి అసలు ఉద్యోగాలు వేయలే.
ఓకే.
ఇది మొదటి పేజీ. రెండో పేజీలో అన్ని చిన్న మొత్తం డిసెంబర్ వరకు ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు ఒక ఉద్యోగం నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎంత పెద్ద మోసం, ఎంత పెద్ద దగ ఇది. దీంట్లో నేను ఒక్క రూపాయి కూడా తీసుకోనని చెప్పిండ్రు కదా, అన్నారు ఒక్క రూపాయి తీసుకోనని చెప్పిండు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంత ద్వంద్వ వైఖరిగా మాట్లాడుతుందంటే, ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే, అసలు విద్యార్థులను ఎంత మోసం చేస్తుంది. ఇలా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మీరు ఒక మాట ఆలోచించాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి ఉద్యోగాలు కలిపి మళ్ళీ కొన్ని కలిపి రెండోసారి నోటిఫికేషన్ ఇచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో.
ఓకే.
రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ ఇంతకుముందు ఎవరైతే అప్లై చేసుకోలేదో మళ్ళీ అప్లై చేసుకోండి అంటే వాళ్ళ అధికారంలోకి వచ్చినాక నోటిఫికేషన్ is notification ఇస్తే
Application fee.
కొన్ని ఉద్యోగాలు కల్పించిండ్రు, కొన్ని ఉద్యోగాలు కల్పించిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇచ్చినవి ఒకటే ఒకటి డిఎస్కి కొన్ని కలిపిండ్రు, గ్రూప్ వన్ కొన్ని కలిపిండ్రు.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఏమంటారంటే నోటు మొత్తం జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసినామంటుండ్రు.
హ్మ్.
రెండోసారి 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 అప్లై చేసుకోమని అంటే నిరుద్యోగులను రెండోసారి అప్లై చేసుకోమని చెప్తే వాళ్ళు అప్లై చేసుకున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎంతమంది అంటే రెండోసారి నిరు డిఎస్సి అభ్యర్థులు అప్లై చేసుకుంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు వచ్చినాయి.
హ్మ్.
వాటికి అప్లికేషన్ ఫీజు ఎంత ఎరికేనా?
హ్మ్.
వెయ్యి రూపాయలేమో అప్లికేషన్ ఫీజు, సర్వీస్ ఛార్జ్ ఏమో పన్నెండు వందల రెండు వందల రూపాయలు, మొత్తం వచ్చేసి పన్నెండు వందల రూపాయలు.
హ్మ్. రెండు వందలు. హ్మ్.
దీనికి మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరుకు ఇంటూ పన్నెండు వందలు వేస్తే ముప్పై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల ముప్పై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు కలెక్షన్ చేసింది ఇప్పటికీ.
పన్నెండు వందలు. హ్మ్.
రెండోసారి అభ్యర్థులు అప్లై చేసుకున్న వాటి అప్లికేషన్ల రుసుము ఎంత అంటే, దాని ద్వారా వచ్చినటువంటి మొత్తం అమౌంట్ ఎంత అంటే ముప్పై మూడు కోట్లు ముప్పై మూడు కోట్ల యాభై యాభై తొమ్మిది లక్షలు.
హ్మ్. ముప్పై మూడు కోట్లు. హ్మ్. ఓకే.
ఇక గ్రూప్ వన్కు మళ్ళోసారి అప్లై చేసుకోమని చెప్పిండ్రు.
హ్మ్.
ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా మిగిలిపోతే రెండోసారి అప్లై చేసుకోమనేసి రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చిండ్రు.
ఓకే. హ్మ్.
ఇస్తే వాళ్ళు ఎంతమంది అప్లై చేసుకున్నారంటే ఒక లక్ష నలభై ఎనిమిది వేల మంది అప్లై చేసుకున్నారు.
హ్మ్.
ఒక లక్ష నలభై ఎనిమిది వందల మంది అప్లై చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ చేసిన ఫీజు ఎంత అంటే రెండు వందల రూపాయలు.
హ్మ్. హ్మ్.
రెండు వందల రూపాయలు ఇంటూ ఒక లక్ష నలభై ఎనిమిది వేలు అంటే రెండు కోట్ల తొంభై ఆరు లక్షలు ఇవైనాయి, ముప్పై ముప్పై మూడు కోట్లు అవైనాయి.
హ్మ్.
దాదాపుగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు అదనంగా విద్యార్థుల దగ్గర నుంచి మీరు కలెక్ట్ చేసుకున్నటువంటి సొమ్ము.
హ్మ్. హ్మ్.
మీరు మేనిఫెస్టోలో ఏమి ఇచ్చిండ్రు? మేము రూపాయి కూడా తీసుకోమని చెప్పిండ్రు. ఇది ఇది ఆన్లైన్ ద్వారా తీసినటువంటి ప్రింట్. రెండోది, ముఖ్యమంత్రి గారు ఇంకో మాట ఏం చెప్తుండు, మేము అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం, ముప్పై మూడు వేల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తుండు.
హ్మ్. అవును.
ఎంత దుర్మార్గం అంటే పచ్చి అబద్ధాలు చెప్తుండ్రు.
ఆయన అది హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి గారు కూడా అబద్ధాలు ఆడుతుండ్రు. ఇది నేను నేను చెప్తా, కాంగ్రెస్ భర్తీ చేసినట్టు చెప్పుకున్నటువంటి నోటిఫికేషన్లో విడుదల.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చింది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కదా.
డిసెంబర్‌లో.
ఇందులో ఏముందంటే గురుకులాలు టీజీటీ పీజీటీ పోస్టులు తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు.
హ్మ్. హ్మ్.
నోటిఫికేషన్ ఎప్పుడు? ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు. పరీక్షలు ఎప్పుడు జరిగినాయి? ఆగస్టు రెండు వేల ఇరవై మూడు.
హ్మ్.
ఫలితాలు ఎప్పుడు వచ్చినాయి? ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి వచ్చినాయి.
ఓకే.
ఇందులో ఎన్ని? తొమ్మిది వేల ఉద్యోగాలు.
హ్మ్.
కా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేడు వేల ఐదు వందల పదహారు పోస్టులు.
ఓకే.
వీటికి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైందంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం.
హ్మ్.
పరీక్షలు ఎప్పుడు జరిగినాయంటే జూన్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం.
ఓకే.
వీటికి రిజల్ట్ ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ రెండు నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మీరు అప్పటి వరకు ఎన్నికలు కూడా జరగలేదు.
ఇరవై మూడు ఎన్నికలు జరిగాయి. అవును.
ఈ ఈ చూపించిన కదా. అంటే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి బ్లాక్మెయిల్ చేసి ఏది పడితే అది మాట్లాడితే అధికారంలోకి రావచ్చు అని అబద్ధాలు చెప్పి వాళ్ళ అబద్ధాలతోని అధికారంకి వచ్చిండ్రు.
ఎస్.
ఇంకా కూడా అవే అబద్ధాలను ప్రాచుర్యంలో పెడుతున్నారు.
ఓకే.
ఇది మంచిది కాదు. ఇప్పటికైనా మీరు చేసిన తప్పులు ఒప్పుకొని ముక్కు రాయండి నేలకు. విద్యార్థి నిరుద్యోగులకు ఉద్యో నిరుద్యోగులకు విద్యార్థులకు క్షమాపణ చెప్పండి. అయ్యా మేము చేసిన తప్పు, మమ్మల్ని క్షమించండి, ఇప్పటి నుంచి అన్న మాట్లాడుకుందామని పిలిచి మాట్లాడండి.
ఓకే.
లేదంటే డెఫినెట్గా వీళ్ళ వెనుక డెఫినెట్గా ఎవరైతే మిమ్మల్ని అధికారంలో తెచ్చిండ్రో వాళ్ళతోనే మీ అధికారం పోతుంది.
ఓకే.
రాసుకోండి.
ఓకే.